ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. ఇన్ని నెలలు గడుస్తున్నాయి, ఈ నెల ఆ నెల అని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా పెంపు అనేది జరగలేదు, పెన్షన్లు అనేది ఇవ్వలేదు అనేసి అడుగుతున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి, లేట్ చేయకుండా అయితే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. ఒక లైక్ ద్వారా 10 మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. లైక్ గంట సింబల్ నొక్కడం ద్వారా నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ ఎమ్మటి మీకు అయితే వస్తాయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలకి అయితే వెళ్ళిపోతాం. పాత వారికైనా సరే కొత్త వారికైనా సరే వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000 అండి. డయాలసిస్ వారికి కూడా 4,000, కలుగీత కార్మికులకు కూడా 4,000. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు కలుగీత కార్మికులు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు అయితే అర్హత అయితే ఉండాలి. వితంతువులకు వాళ్ళ భర్త డెత్ సర్టిఫికేట్ అయితే అర్హత అయితే ఉండాలి. వృద్ధులకి 60 సంవత్సరాల నుంచి ఇప్పుడు 57 సంవత్సరాల వరకు అయితే అర్హత అనేది ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఒంటరి మహిళకు కూడా ఎవరు లేని వారికి అర్హత అయితే ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు 2016 చివరికి 4,016, 4,016 చివరికి 6,016 పెంపు చేస్తే మాత్రమే. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మరి పెంచే అవకాశాలు ఉన్నాయో లేవో తర్వాత విషయము మనకు తెలుస్తుందండి. ఇప్పుడు పంచాయతీరాజ్ ఇదివరకే మనకు పంచాయతీరాజ్ సంస్థ స్థానిక మంత్రి మనకు క్యాబినెట్ కీలక ప్రకటన ఆమోదం చేసింది. మంత్రి సీతక్క గారు కూడా పెంచుతామనేసి సీఎం గారు కూడా చెప్పారు. అమౌంట్ అనేది సరిపోకపోవడంతో కొద్దిగా ఆలస్యమైందండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పుడు మీకు ఇంకా మీకు కొత్త పెన్షన్లు అయితే మీకు ఈ ఫస్ట్ లిస్ట్లో రాకపోయిన సెకండ్ లిస్ట్లో నేమ్స్ అనేది ఖచ్చితంగా అయితే వస్తాయని కూడా చెప్తున్నారు. చూసారు కానీ లైక్ చేయండి. Thanks for watching.